జై శ్రీరామ్, జై మార్కండేయ. భివండి తెలుగు ప్రజలందరికీ ఒకే ఒక విన్నపం ఏమనగా, మన వచ్చే ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు అఖిల పద్మశాలి సమాజంలో హిందూ జనజాగృతి సమ్మేళనం పెద్ద ఎత్తున జరగబోతున్నది. అదేవిధంగా పద్మానగర్ బచావ్ ఆందోళన కూడా ఈ కార్యక్రమంలో జరగబోతున్నది. ఎందుకంటే భివండిలో కాక మన పద్మానగర్లో గత నాలుగైదు సంవత్సరాల నుండి అతర ఇతర ధర్మాల వారు ఆ, విచ్చేసి జబర్దస్తిగా మన రూమ్లో కిరాయి తీసుకుంటూ, మనల్ని కన్వెంట్ చేసుకుంటూ ఏదో పేరు మీద ఏమేమో అవకతవకలు చేస్తున్నారు. కాబట్టి వారు రాకుండా చూడాలంటే మన ప- పద్మనగరం అందరము, మన తెలుగు ప్రజలందరూ ఐక్యత రావాలని. ఎందుకంటే ఇది మన ధర్మం కాబట్టి, మన హిందుత్వ ధర్మం కాబట్టి అందరికి విన్నపం ఏమనగా, అందరూ జమకూడి మన ఈ ఆందోళనను విజయవంతం చేయాలని మనం. అదేవిధంగా మన భివండి ప్రజలకు ఒకటే విన్నపము, నాకు చెప్పలేదు, నాకు తెలియలేదు, నాకు ఎవరు చెప్పలేదు అనుకుంటా ప్రతి ఒక్కరు ఒకరికొకరు తెలుపుకుంటూ, ఒకరికొకరు సహకరించుకుంటూ అందరూ వచ్చి ఈ విజయ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మనవి.